దో 3 టెంకాయలు ఊంచి చూడు, వాటర్ ఉండాలా. వాటర్ అంటే కొట్టి చూడు, టంగు టంగు అని సౌండ్ రావాలా. ఊపర్ మీటింగ్ ఆడాలని పెడతా. ఏం పేరా మీ డాడీ పేరా? ఏం పేరు అంటే ఇది ఇంపార్టెంట్, పోయినసారి మిస్ అయింది.
విశ్లేషణ జరుగుతుంది. అందరూ
ఒరే ఒరే ఉండండి ఉండండి. కెమెరా కెమెరా.
ఫస్ట్.
హాయ్ రా అందరికీ గుడ్ మార్నింగ్. 2025 vinayakachavithi celebration start అయిపోయినాయి. కత్తులు గడ్డపారలతో ఉన్నారని భయపడకండి రా బాబు. స్వామికి పందిరేయడానికే ఈ విన్యాసాలంతా. వీడి పేరు లోకేష్. ఈ vinayakachavithi సెలబ్రేషన్లో పెద్ద తలకాయ వీడే. యాక్చువల్గా vinayakachavithi రేపు స్టార్ట్ అవుతుంది. ఇవారే పందిరి వేసి అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాం అనమాట. ఈరోజు రాత్రికి దేవుణ్ణి ఈ మండపంలో పెట్టేయాలి. ప్రస్తుతానికి చుట్టూ ఇలా ఉందన్నమాట. కాసేపట్లో పందిరి వేసినాక ఈ మొత్తం లుక్ టోటల్గా మారిపోతుంది. vinayakachavithi అంటే it's not a small festival, it's an emotion. ఎక్కడెక్కడో పనిచేస్తున్న యూత్ అంతా లీవ్ పెట్టి ఈ సెలబ్రేషన్ కోసం ఇలా వచ్చేసారు. వాళ్ళ కోరికలు ఏదైనా నెరవేరాలని, వాళ్ళ లైఫ్ గోల్స్ అంతా అచీవ్ చేయాలని, హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మార్నింగ్ పందిరేయడం మొదలు పెడితే ఈవినింగ్ అంతా అయిపోయింది. స్వామివారు వచ్చేలోపు పిల్లలైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు. ఇంతకు మించి సాంగ్ ప్లే చేస్తే కాపీరైట్ ఇష్యూ వస్తుందిరా బాబు.
Hi, happy vinayakachavithi.
Thank you.
Thank you. Please like,
Share,
share and subscribe.
Very good. Actual vinayakachavithi రోజులో అడుగు పెట్టేశాం. ఇది మా చిట్టుగాడు మార్నింగ్ లేచి స్నానం చేసి మంచి బట్టలు వేసేశాడు. He feel so happy. నేనైతే ఇంకా మాసిపోయిన లుంగితో తిరుగుతూనే ఉన్నా.
వినాయక స్వామి పూజకి 3 కానీ 5 కానీ నైవేద్యాలు పెడతారు. కంపల్సరీ దాంట్లో కుడుములు ఉండాల్సిందే, ఎందుకంటే అది ఆయనకి చాలా ఇష్టం. ఇంట్లో ఆడాళ్ళు వంటకాలతో, నేనైతే వీడియోతో చాలా చాలా బిజీగా గడిపేస్తున్నా. కాస్త వీధిలోకి వెళ్ళి సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో అబ్జర్వ్ చేస్తాం, మన వీడియోలో అలా బంధించేస్తాం. రాత్రి స్వామివారిని 2 గంటలకేమో తీసుకొచ్చినట్టున్నారు. అప్పటికి నేను నిద్రెళ్ళిపోయా. ఇప్పుడే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. ఓం నమో వినాయకాయ. స్వామి, నేను నాతో పాటు ఈ వీడియో చూస్తున్న అందరూ, వీడియో చూస్తున్న వాళ్ళే కాదు మిగతా అందరూ మంచిగా ఉండాలని దీవించు తండ్రి.
ఇక్కడ బొడ్డు పైన కరెక్ట్ కరెక్ట్ జిగినాల లెక్క.
నేను చెప్పిన వాడికి, వాడు వేరే దాంట్లో మన దానికి వదిలేసిండు.
ఆహాహా. ఓకే, కానీ బాగుందిరా కలరింగ్, డబుల్ కలర్ లెక్క ఉండదు, చాలా బాగా ఇచ్చినాడు.
అంటే స్వామి గురించి, స్వామి విగ్రహం గురించి, పర్టికులర్లీ ఈ ఎలుక గురించి మాట్లాడుతున్నాం. విగ్రహం చాలా బాగుంది, ఎలుక ఇంకా బాగుంది, కలర్ అయితే అదిరిపోయింది.
చా మిస్ అయినాడు రా వాడు. మళ్ళీ చాలా కాలం తర్వాత తీస్తాను కదా.
మా చిన్ననాటి సోదరుడు నన్ను అడిగితే సార్.
నువ్వు ఆల్రెడీ ఫేమస్ రా.
ఈ కుర్రాళ్ళంతా మా వీధి వాళ్ళే, ఎక్కడెక్కడో పనిచేస్తుంటారు. ఇవాళ స్వామివారి పూజ కోసం వచ్చారనమాట. అందరినీ ఇలా మీట్ అవడం, సరదాగా గడపడం చాలా ఆనందంగా అనిపించింది. ఫైనల్గా స్వామివారి మండపం డెకరేషన్ ఇలా చేశారు, చాలా బాగా చేశారు. మధ్యాహ్నం భోజనానికి వంటకాలు రెడీ అవుతున్నాయి. వెళ్ళి ఓ లుక్కేసి వచ్చేద్దాం.
వీళ్ళ కోసం వస్తున్నా. ఏం చేసేదిరా, పనులున్నాయి, లీవులు ఇవ్వట్లే. పర్లేదులేరా, ఇంకోసారి పెళ్లి కాదు కానీ.
vinayakachavithi సెలబ్రేషన్ మొత్తం యూత్దే. ఇలా సరదాగా ప్రతి పని వాళ్ళే దగ్గరుండి చేసేస్తుంటారనమాట. చివరికి వంటకాలతో సహా. ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్వామివారికి పూజ స్టార్ట్ అవుతుంది. పూజా సామాగ్రి మొత్తం తీసుకెళ్తున్నాం.
ఏరా ఇవన్నీ తాంబూల తట్లలో పెట్టాలి, అట్టే పెట్టేయచ్చా? సరే సరే.
స్వామివారికి దిష్టి తీయడానికి గుమ్మడికాయలను తీసుకెళ్తున్నా.
గుమ్మడికాయలు కొనుక్కుని వచ్చేసినాడు రా. ఇప్పుడే కొనుక్కుని వచ్చి. అదే కాదురా, మీరు తెచ్చి పెట్టి మనం కొనలేదురా, మనోడే కొనింది. రే ఇంక టెంకాయలు ఒక 3 కావాలరా పెట్టాలని, మళ్ళీ టైం దొరకదు. సరేరా, నేను పోయి తమ్ముల తల తెచ్చేస్తా. టెంకాయలు మాత్రం 3 తీసుకురమ్మన్నాడు రా ఎవరు నాన్న. గుమ్మడికాయ ఉంది తెచ్చిన, నూలు ఉంట్లో ఒక 3. సరే, ఎవరన్నా పోతా ఉంటే పోదాం. ఏరా
లోపల ఇన్నర్ వాయిస్ మాట్లాడు, మెయిన్ వాయిస్.
నాకేం వినపడలేదా?
అన్న దేవుడు తెచ్చాను.
సరే, ఒక బీర్ తీస్తారా? ఉమా తాంబూలు తట్లంటుమా, 4 ఉంటే బెటరు. ఎన్ని ఉంది? 1 2 ఇదో దీనిపైన మూసి పెట్టుండేది. ఇవ్వండి, అక్కడ అది గుడి ముందు పెట్టేస్తామ్మా, దేవుడి ముందా. మా 4 ఉంటే బెటర్ అన్నారు, ఉన్నంత ఇవ్వండి, మిగతా ఇంకెవరిదన్నా తీసి పెడతాము. వచ్చేదా? ఎత్తాలా? సరే ఎత్తురా, టక్కన కడిగెత్తి పోయి పెట్టేస్తాం దాన్ని.
ఇవంతా స్వామివారికి నైవేద్యం. మొదటి పూజ కోసం ఇవంతా తయారు చేశాం.
రే యువరాజు, 3 టెంకాయలు.
Happy Vinayaka Chavithi.
Happy Vinayaka Chavithi.
Vinayaka Chavithi శుభాకాంక్షలు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ.
Thank you. అందరూ మంచిగా ఉండాలని, అప్పుడప్పుడు 2 బీర్లు వేయాలని.
Thank you, thank you so much. సరేనా?
దో 3 టెంకాయలు ఇటు ఊంచి చూసి వాటర్ ఉండాలా,
పెద్ద టంగాలు చేస్తా, 40 రూపీస్.
ఏదైనా ఊంచి చూడు, వాటర్ ఉండాలా. వాటర్ అంటే కొట్టి చూడు, టంగు టంగు అని సౌండ్ రావాలా. ఓకేనా? ఇంకో నూలుంట్లు కదరా, 3 నూలుంట్లు, 5 నూలుంట్లు, 3 టెంకాయలు. చెప్పాను కదా, ఊంచి చూస్తే నీళ్లు, నీళ్లుంటే కొడితే టంగు టంగని.
సరేనా? ఓకేనా?
5 నూలుంట్లు కొంచెం పెద్ద మంచిది సరిపోతుందా? కావాలా?
అట్లే ఉంటుంది, టెంకాయ అంగడిలోనే ఉంటుంది.
సరిపోతుందా? కావాలా? సరే సరే. నిన్ను తీయలేరా ఇప్పుడు. నిన్ను చూస్తే ఎవరు పరిగెత్తారని లేకపోతే ఎవరు కొడతారని ఫీల్ అవుతా ఉన్నావురా. అందరితో పాటు నువ్వు ఉంటావు.
అయ్యవారు వచ్చేసారు. ఇక పూజ స్టార్ట్ అయిపోతుంది.
తీస్తా తీస్తా తీస్తా, పిల్లకాయలు అందరినీ తీస్తారు, అందరూ పడాలా.
యాగతి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గ.
పూజ అయిపోగానే భజన స్టార్ట్ అయింది. ఓ పక్క అన్నదానం కూడా స్టార్ట్ చేసేశారు. వీధిలో వాళ్ళంతా ఇక్కడే ఇవాళ భోజనం చేస్తారనమాట. ఎక్కడెక్కడో పనిచేస్తున్న వాళ్ళు, చదువుకుంటున్న యూత్, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు అందరినీ ఇవాళ అయితే ఇక్కడ కలవచ్చు. ఇది ఒక విధంగా గెట్ టుగెదర్ లాగా అనిపించింది. ఏ హే హే, ఏదో హోలీ ఫంక్షన్ అనుకుంటున్నారా? కాదురా బాబు. ఇప్పుడు ఉట్లు కొట్టే కార్యక్రమం ఒకటి ఉంది. దీంట్లో మెయిన్గా చెప్పుకోవాల్సింది ఈ కలర్స్ అనమాట. చిన్న సైజు హోలీలా ఉంటుంది, బాగుంటుంది.
రే కళ్ళలో పోయకూడదురా, చాలా డేంజరస్ అది. కలర్ కళ్ళలో పోయకూడదురా, చాలు ఇంకా. రే కళ్ళలో పూసుకోవద్దండ్రా.
పేదలకు నిర్బంధముగా.
అందరు ఇచ్చిన చాక్లెట్ చాక్లెట్లు కూడా వేసిన కొండలో చాక్లెట్.
ఇదే అనమాట ఉట్టి అంటే. దీంట్లో కలర్ నీళ్ళు వేసి చాక్లెట్లు వేస్తారు. 4 ఉట్లు కొడతారు. వీధిలో పిల్లలందరికీ భలే సరదా. Just wait and watch the ఉట్లు కొట్టే సంబరం.
ఏ కరెక్ట్గా సెట్ అయినావు పాప. ఈ కాశీలో పట్టుకుంటారు చూసినావా, చిన్నపిల్ల సన్యాసాను. అదే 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 ఎడిటింగ్ చేస్తాలే. ఊపర్ మీటింగ్ ఆడాలని పెడతా. ఏ మీ ఈదిలో దేవుడు పెట్టినారా? అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసిన ఉట్లకి. నువ్వు రౌడీరా నువ్వా? మీ డాడీ పేరు ఏం పేర్రా? ఏం పేరా మీ డాడీ పేరా? ఏం పేరు అంటే నువ్వెవరో నాకు తెలియదు కాబట్టి మీ డాడీ పేరు చెప్తే గుర్తుపడతా. My name is Venkataramana Kasala, my father name is Kuppayya Kasala. Hey అరే ఏరా ఏం అందరిని బెదిరిస్తున్నావా?
వాడిని కుమ్మేస్తా. ఓం ఓం నమో వినాయకాయ.
గాయ్స్, ఇక్కడ చూడండి,
చెప్పా చెప్పా.
ఇది vinayakachavithi అయినా సరే తప్పదా ఇలాంటికి?
వీడియో ఎప్పుడైనా వీడియో తప్పదు అనుకో. ఇది ఇంపార్టెంట్, పోయినసారి మిస్ అయింది. రే లోకేష్ కొంచెం ఉండరా.
ఎంకొత్తూరు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాము. ఉద్యోగం జరుగుతుంది, అందరూ దయచేసి
ఒరే ఒరే ఉండండి రా, ఉండండి రా. కెమెరా కెమెరా
ఫస్ట్ మన కిషోర్
ఉండండి రా, పిల్లకాయలు దూరంగా ఉండండి రా. రే మూతికి ఎక్కువ కొట్టదురా పిల్లకాయల్ని.
This is kids time. ఈ మొత్తం ఉట్లు కొట్టేది వాళ్ళే. ఇక రచ్చ రచ్చే.
యూట్యూబర్ అన్న కొడుకు, రెండో కొడుకు మన వెంకటరమణ కొడుకు యూట్యూబర్, రెండో కొడుకు పేరు
రే ఒరే మా చెల్లి కొడుకురా రే.
మన యూట్యూబర్ అన్న కల్తీనగర్ వెంకటరమణ కొడుకు పాల్గొంటున్నాం. మరి
రే వదలండి రా, కొంచెం వదలండి రా వాడికి ఇదయ్యేలాగా. రే ఎట్లా తీసిన అట్లా ఆన్లోనే ఉంది మొత్తం. ఫస్ట్ విన్నర్రా నువ్వే. కొంచెం దించినప్పుడు రా,
ఫస్ట్ ఉట్టి కొట్టేశారనమాట. రెండో ఉట్టి స్టార్ట్ అయింది. ఈ ఉట్లు కొట్టడం మంచి సరదాగా ఉంటుంది.
మరి రెండోసారి,
హర్రే జస్ట్ మిస్రా.
కింద కొట్టేసింది దించరా.
ఇప్పుడు జరిగే ఈ ప్రళయాన్ని చూడండి.
మరి మూడోసారి
మా రాజుగాడి ఆట మొదలైంది.
పోరా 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 పోరా. ఉండరా, అట్టే ఉండరా. రా రాణి రాణి రాణి. ఏయ్ నువ్వు ఆ పక్క చూడద్రా, అటు తిరుకో అటు తిరుకో. ఏ ఆడరా ఆడరా, బాగుందిరా బాగుందిరా, ఇది ఆట బాగుందిరా. ఏయ్ కానీ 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 మళ్ళీ కొట్టకు, నువ్వు చూడరా అక్కడ. ఏయ్ ఏయ్ సెకండ్ వినరా, సెకండ్ వినరా. రే భలే ఆడినారా, డాన్స్ డాన్స్. ఒరే భలే ఆడినావురా, కామెడీ చేస్తా.
వీళ్ళేంటో ఒలింపిక్ గెలిచినట్టు ఫీల్ అయిపోతున్నారేంటి?
ఏయ్
ఫైనల్గా దేవుడు ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. బ్యాండ్ మేళం అయితే అదరగొట్టేస్తున్నారు. ఇది స్వామివారి గజమాల. దేవుడు ఊరేగింపు స్టార్ట్ చేసే సమయానికి బాగా వర్షం వచ్చేసింది. అలా దేవుడు విగ్రహానికి ఓ గుడ్డ కప్పేసి అందరూ ఇళ్ళల్లోకి వచ్చేసాం. వర్షం తగ్గాక మళ్ళీ బయలుదేరాలి. వర్షం అయితే కాస్త తగ్గింది. మళ్ళీ దేవుడు ఊరేగింపుకి సన్నిద్ధమవుతుంది. ఓం నమో వినాయకాయ. దేవుడు ఊరేగించే ముందు కాస్త దేవుడికి దిష్టి తీసేస్తాం. అరే మళ్ళీ వాన స్టార్ట్ అయిందిరా. వినాయక స్వామి బాగా సాటిస్ఫై అయినట్టున్నాడు. వర్షంతో వాతావరణాన్ని చలబరిచేస్తున్నాడు. లైట్గా ఇంకా డ్రిజ్లింగ్గానే ఉంది. కానీ చేసేదేమీ లేక దేవుడు ఊరేగింపు అయితే స్టార్ట్ చేసేసాం. టైం ఇప్పటికే బాగా లేట్ అయిపోయింది. దేవుడా ఊరేగింపు అయ్యేంతవరకు కాస్త వర్షం రాకుండా చూడు తండ్రి. అరే ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నా. కుదిరితే కమెంటు, వీలైతే లైక్, కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబు అన్నీ అలా అలా చేసేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం మిత్రమా. ఉంటా మరి, బాయ్ బాయ్.